మనందరికి ఇష్టమైన గోంగూరతో కొత్తిమీర కలిపి కమ్మనైన గోంగూర కొత్తిమీర పచ్చడి చేసుకుందామా? దీనికోసం ఒక కట్ట గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకొని కడాయిలో తీసుకొని దానికి పది నుంచి పదిహేను పచ్చిమిర్చి జోడించి నీరంతా ఇంకేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఈలోపు కొంచెం ఎక్కువ మోతాదులోనే కొత్తిమీరని కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. గోంగూర పచ్చిమిర్చిలో నీరంతా ఇంకిన తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లో మగ్గించుకున్న పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి, జీలకర్ర పొడి లేదా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు గోంగూరని మెత్తగా రుబ్బుకొని మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి మిశ్రమాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకేముంది, ఈ పచ్చడికి తాలింపు కోసం ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లుల్లి, కరేపాకు వేసుకొని ఒక మంచి పోపు ఒకటి పెట్టుకొని ఈ పచ్చడిని అందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని ఆనియన్స్ వేసుకొని దింపుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే గోంగూర కొత్తిమీర పచ్చడి రెడీ.